ఇప్పుడు ధూళిపాళ్ల నరేంద్ర గారి గురించి పదవి రాలేదు అనేది కొంతమందిలో అసంతృప్తి ఉంది. మీ అభిప్రాయం ఏంటి?
అసంతృప్తి గల మనుషుల్లో నేను ఒకనండి. ఎందుకంటే ఆయన 6 సార్లు గెలిచాడు, చాలా సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే కాబట్టి ప్రతి టర్మ్లో కూడా మేము ఆయన మినిస్టర్ వస్తుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. కనీసం ఈసారి అయినా మంచి మెజారిటీతో గెలిచారు కాబట్టి సముచితమైన స్థానం చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తే మాకు చాలా ఆనందంగా ఉండేది. కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారు కోరేది ఏంటంటే, తప్పనిసరిగా మొన్న ఈ మధ్య గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి ఇంకా అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒక మినిస్ట్రీలో ఒక స్థానాన్ని కల్పించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కోరుతున్నాం.
ఓకే. నరేంద్ర గారి గురించి ఏమనుకుంటున్నారు ఈ పదవి విషయంలో మీరు?
నరేంద్ర కుమార్ గారికి మంత్రి పదవి సముచిత స్థానం ఏదైనా వచ్చిందని మేము ఎక్స్పెక్ట్ చేసామండి. పొన్నూరు నియోజకవర్గంలో ప్రజల తరపున మా బయట మా ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా కానీ మేము అనుకునేది ఏంటంటే ఆయనకి మంచి పదవి హోదా, మంత్రి పదవి హోదా వస్తుందని మేము అనుకున్నాము. అది రాలేదు. చంద్రబాబు నాయుడు గారు మంచి మనసు చేసుకొని ఆయనకి సముచిత స్థానం కల్పిస్తారని మా ఆకాంక్ష.
పొన్నూరు నియోజకవర్గంలో గత 6 పర్యాయములు టీడీపీ అభ్యర్థిగా గెలిచినటువంటి సీనియర్ మోస్ట్ శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారికి నూతనంగా ఏర్పడిన ప్రభుత్వంలో కానీ లేకపోతే ఏదైనా మిగతా పదవుల్లో కానీ ఏదో ఒక పదవి ఇస్తుందని చెప్పి నియోజకవర్గ ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనకి ఏదో ఒక పదవి కల్పిస్తే బాగుంటుందని చెప్పి ప్రజలు ఆకాంక్షిస్తూ ఉన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారికి పొన్నూరు నియోజకవర్గం నుండి 6 సార్లు శాసనసభ్యునిగా ఎన్నికైన శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారికి ఏదైనా పదవి ఇవ్వవలసిందిగా మిక్కిలి కోరుతున్నాము కార్యకర్తలుగా.
ఎమ్మెల్యే గారు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ 6 సార్లు గెలిచారు కాబట్టి సీనియర్గా ఆయనకి సీనియర్ శాసనసభ్యులుగా మనం ఆయనకి ఒక మంచి పదవి ఇచ్చి సత్కరిస్తే బాగుంటుందని మా అభిప్రాయం తెలియజేసుకుంటూ సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాంటి నాయకుల్ని మనం తప్పకుండా అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు 6 సార్లు గెలిచినటువంటి వ్యక్తి కాబట్టి అలాంటి అనుభవం ఉన్న వ్యక్తికి ఒక మంత్రి పదవి ఏదో ఒకటి ఇస్తే ఆయన తన వంతు బాగా కృషి చేస్తాడని మేము అనుకుంటున్నాము.
ప్రకాశ్రావు గారు, మరి నరేంద్ర గారి గురించి పదవి విషయంలో ఒక్కొక్కళ్ళకి ఒక అభిప్రాయం ఉంది, మీరేమంటారు?
అందరికీ నమస్కారం అండి. నరేంద్ర కుమార్ గారు చాలా సీనియర్ నాయకులు. గత గత ఎన్నికల్లోనే ఆయన మంత్రి పదవి ఇస్తామని ఆశించాము, కానీ అప్పుడు ఇవ్వలేదు. ఈసారైనా ఇస్తారని ఆశించాము, కానీ ఈరోజు కూడా ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు సహృదయంతో ఆలోచించి ఆయనకి మంచి పదవి ఇస్తారని కోరుకుంటూ, క్యాబినెట్ హోదా మంత్రి పదవి ఇస్తారని కోరుకుంటున్నాము. ఇది నా ఒక్కడి ఆలోచనే కాదు, ప్రజలందరి ఆలోచన, పొన్నూరు నియోజకవర్గ ప్రజలందరి ఆలోచన.
గుంటూరు జిల్లాలో పొన్నూరు నియోజకవర్గం నుంచి 6 సార్లు గెలుపొందిన సీనియర్ శాసనసభ్యుడు ధూళిపాళ్ల కుటుంబం నుంచి వచ్చిన నరేంద్ర కుమార్ గారికి చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించి కార్యకర్తల అభిప్రాయం మేరకు ఆయనకి ఏదైనా ఒక మంచి పదవి ఇస్తే బాగుంటుందని మా అందరి అభిప్రాయం.